Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు శనివారం వాడపల్లికి పోటెత్తిన భక్తజనం. శనివారం అనగానే గుర్తుకొచ్చే క్షేత్రం వాడపల్లి. నేడు వాడపల్లి క్షేత్రం భక్తజనంతో పోటెత్తింది. ఉదయం సుప్రభాత సేవ తొలి హారతితో ప్రారంభమైన స్వామివారి సేవలు తిలకించి భక్తులు పులకితులయ్యారు. రాష్ట్రం నలుమూలల నుండి తరలివచ్చిన వేలాది భక్తులతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. భక్తులు గోవింద నామస్మరణతో వాడపల్లి గ్రామం మారుమోగింది. క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులకు ఆలయ సిబ్బంది తగిన ఏర్పాట్లు చేశారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి భక్తుడు ఎటువంటి అసౌకర్యానికి గురికాకుండా స్వామిని కనులారా వీక్షించే విధంగా ఏర్పాట్లు చేశారు. ఆలయ డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం సూర్యచక్రధరరావు మొత్తం ఏర్పాట్లను పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి కూడా ఇబ్బంది తలెత్తకుండా దేవస్థానం కల్పించిన సౌకర్యాలపై పలువురు భక్తులు సంతృప్తిని వ్యక్తం చేశారు.
కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ.
ఓం శ్రీం హ్రీం హ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం హ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం హ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం.
సరే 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 సరే. సరే ఉంది ఉంది. ఏ టైంకి వస్తారు?
ఇవ్వండి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మరి ఈ రోజున కార్తీక మాసం శనివారం సందర్భంగా విశేషంగా భక్తులందరూ రావడం జరుగుతుంది. సుమారుగా లక్ష మంది వరకు వస్తారని అన్ని రకాలైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటి వరకు అరవై వేల మంది స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. వివిధ స్వచ్ఛంద సంస్థలు, సేవాదళ సభ్యుల సహకారంతో భక్తులందరికీ ఈ రకమైన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరియు ప్రతి భక్తుడు కూడా స్వామివారి ఉచిత ప్రసాదం, అలాగే స్వామివారి అన్నదాన ఉచిత ప్రసాదం కూడా స్వీకరించి సంతృప్తికరంగా వెళ్తున్నారు. వీరందరికీ కూడా మరి స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ సక్సెస్ఫుల్గా పోలీస్ రెవెన్యూ వారి సహకారంతో, హెల్త్ వాళ్ళ సహకారంతో ప్రతి శనివారం కూడా భక్తులకు ఏదైనా ఆటంకం లేకుండా మనం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.